K7 family మెంబర్స్కి నమస్కారం. నేను తోటకూర రఘు. మెగా అల్లు ఫ్యామిలీనా మజాకా? అసలు చిక్కడపల్లి పోలీసులు ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థమవుతుందా? అంటే పోలీసులు వాళ్ళ చట్టం తన పని తాను చేసుకుపోతుంది. కానీ చేసేటప్పుడు ఉచితాఉచితాలు, సందర్భోచితం ఇవన్నీ కూడా గమనించాలి కదా. అల్లు అర్జున్ని మీరు ఆయన మీద కేసు పెట్టారు, ఇది సంధ్యా థియేటర్ హత్యకి సంబంధించి. ఆయన కనుక ఆయన చెప్పేసారు ఇలా ఉంది ఈ కేసు ప్రకారం ఇట్లా రావాలని చెప్తే ఆయనే పోలీస్ స్టేషన్కి వచ్చేవాళ్ళు, అక్కడ సంతకాలు చేసే పని, స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించే పని. అది గప్చుప్ అన్నమాట, మూడో కంటికి తెలియకుండా జరిగిపోయిండేది. కానీ పోలీస్ జీపు తీసుకొచ్చి ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి పోలీసులంతా వెళ్ళిపోయి ఆయన అనమాట జీప్ ఎక్కించుకుని తీసుకెళ్ళి ఇవన్నీ కూడా సోషల్ మీడియా అంతా కూడా ఫోకస్ చేస్తే మళ్ళీ అక్కడ తీసుకెళ్ళటం, మళ్ళీ ఆయనకి వస్తగా మరి అది మెగా allu family అంటే అవసరం వచ్చినప్పుడు అనమాట మొత్తం కదులుతారు వాళ్ళు. వాళ్ళందరూ వచ్చి ఆయన చిరంజీవి గారు వెళ్తున్నారు ఇప్పుడు పోలీస్ స్టేషన్కి ఇప్పుడు ఈ క్షణాన్ని. ఆయన చిరంజీవి గారు వెళ్ళేసి అక్కడ నిలబడితే మిగతా ఫ్యాన్స్ అంతా కూడా, అంటే మిగతా ఈ మెగా ఫ్యామిలీ మెంబర్స్ కూడా అక్కడికి వెళ్తే అక్కడ ట్రాఫిక్ అంటే జనం, అసలు పోలీస్ స్టేషన్ ఆ రోడ్లు జనంతో నిండిపోతాయి. ఆ యొక్క ట్రాఫిక్ని ఎవరు కంట్రోల్ చేస్తారు? లా అండ్ ఆర్డర్ని ఎవరు కంట్రోల్ చేస్తారు? అది ఒక్కసారి ఆలోచించారా? ఇటువంటి సంఘటనే మద్రాసులో జరిగింది జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. రజనీకాంత్, జయలలిత మేడం ఇద్దరూ కూడా అన్నమాట ఒకే లైన్లో ఉంటారు నివాసం. ఆ రోజునంటే సీఎం అనమాట ఇంటి దగ్గర నుంచి, అంటే ఆవిడనమాట అసెంబ్లీ నుంచి ఇంటికి వెళ్తుంది, అది సెక్రటేరియట్ నుంచి ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్తున్నప్పుడు అనమాట ప్రోటోకాల్ ప్రకారం అనమాట ట్రాఫిక్, పైగా ఆవిడకి ఏమిటంటే థ్రెట్ కూడా ఉంది. అందువల్ల ఆవిడ ఎప్పుడు కూడా జాకెట్ వేసుకుని ఉంటారు, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్. సరే ఆవిడ వెళ్తుంది కాబట్టి ట్రాఫిక్ అంతా కూడా కంట్రోల్ చేశారు. ఎందుకు ఆవిడ బయలుదేరే సమయానికి ఏదో కొంచెం పని పడింది, ఆవిడ యొక్క బయలుదేరటం కొద్దిగా లేట్ అయింది. ఈలోపు రజనీకాంత్ ఇంటికి వస్తున్నాడు, పోలీసులు ఆపారు, సార్ మీరు కొంచెం కారు పక్కన పెట్టాలని. ఎందుకంటే మేడం వస్తాను. అరే మేడం ఇంకా రాలేదు కదా, ఈలోపు నా కారు ఆ మేడం వచ్చే ముందు సైరన్ వాళ్ళు వస్తారు కదా, దానికి మీ యొక్క దేని ప్రకారం అనమాట ట్రాఫిక్ వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చేలోపు నేను వెళ్ళిపోతానా అన్నారంట. కాదు సార్ అన్నంట. అరే నేను చెప్పేది మీకు అర్థం కదా, నన్ను ఇబ్బంది పెట్టి మీరు ఎందుకు ఇబ్బంది తెచ్చుకుంటున్నారు అన్నారు. కాదు సార్ అన్నారు. సర్లేండి అని చెప్పేసి ఆయన కారు పక్కనే పార్క్ చేసేసి బాయినెట్ మీద వచ్చేసేసి బాయినెట్ మీద వచ్చి కూర్చున్నాడు. ఎప్పుడైతే రజనీకాంత్ వచ్చి కారు బాయినెట్ మీద కూర్చున్నాడు, అరే రజనీకాంత్ రజనీరా అని చెప్పి జనం అంతా కూడా మాట పోగైపోయారు. రోడ్డు అంతా కూడా జనసమ్మర్దం, జనాలతో నిండిపోయింది. ఇంకప్పుడు ఎంతమందిని వాళ్ళు ట్రాఫిక్ కంట్రోల్ చేయగలరు, ఎంతమందిని అరెస్ట్ చేయగలరు, ఎంతమంది ఎలా చేస్తారు? అందుకని నమస్కారం పెట్టి సార్ మీరు వెళ్ళిపోండి సార్ అని చెప్పేసి ఆయన బయట పంపించారు. అదే పరిస్థితి ఇప్పుడు వస్తుంది. అది అంటే that is the celebrity. ఆ రోజున సంధ్యా థియేటర్ దగ్గర కూడా జరిగింది అదే. ఫస్ట్ డే అంటే అసలు ఫస్ట్ డే ఇప్పుడు మనం పెట్టిన సినిమా టికెట్లు కానీ దీన్ని కానీ చూస్తే ఫస్ట్ డే లేటటువంటిది క్రేజీ ఫ్యాన్స్ వాళ్ళకనమాట. ఆ హీరో కానీ ఆ సినిమాకి అనమాట ప్రాణం పెట్టేసి ఓ వెళ్తుంటారు. అసలు తొక్కిసలాట అంటే లేకపోతే లాఠీలు దెబ్బతలు ఉంటేనే ఏదైనా సినిమా ఫంక్షన్ అన్నట్టుగా ఉంటుంది అక్కడ. పైగా అందుట్లో అన్నమాట allu arjun మాట థియేటర్కి వెళ్ళాడు, ఆ బాక్సర్స్ కొంచెం హడావిడి, దానివల్ల ఆ దుర్ఘటన జరిగింది. అట్లాంటి పరిస్థితి మళ్ళీ తీసుకొస్తున్నారు వీళ్ళు చిక్కడపల్లి పోలీసులు. దాన్ని అంటే గోరుతోపోయి అన్ని గొడ్డల వరకు తీసుకురావటం, లేకపోతే కొరివితో తలగొక్కోవటం అంటారు చూసారా, అది కరెక్ట్గా సరిపోతుంది. సినిమా ఫ్యాన్స్ వాళ్ళంతా క్రేజీ, వాళ్ళ యొక్క సినిమా స్టార్స్ కొన్నటువంటి ఫాలోయింగ్, వాళ్ళ ఓపెనింగ్ కలెక్షన్స్ చూస్తున్నారు. చూసి కూడా ఎందుకు ఈ పని చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. సరే, దీని పర్యవసానం ఎలా ఉంటుందో చూద్దాం. సెలవు.